నమస్కారం. మా PSR-aple-TV channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలతో మీ ముందుకొస్తున్న నేను మీ ప్రసాద్ అల్లమరాజు.
మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా జీడిమెట్ల పిఎస్ పరిధిలో దారుణం జరిగింది. 10 ఏళ్లలోపు వయసున్న ఇద్దరు కొడుకులను కన్న తల్లే కడతీర్చింది. వేట కొడవలితో నరికి కిరాతకంగా చంపింది. అనంతరం బిల్డింగ్ పై నుంచి దూకి తల్లి ఆత్మహత్య చేసుకుంది. గాజుల రామారంలో జరిగిన ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది.
జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని గాజుల రామారం ప్రాంతంలో ఓ హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. కుటుంబ కలహాలతో మానసికంగా చితికిపోయిన ఓ తల్లి తన ఇద్దరు చిన్నారులను వేట కొడవలితో నరికి అనంతరం బిల్డింగ్ పై నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడింది.
బాలానగర్ జోన్లో పరిధిలో గల జీడిమెట్ల పోలీస్ స్టేషన్కి 4 గంటల సమయంలో ఒక సమాచారం వచ్చింది. దాని ప్రకారం ఏంటంటే, జీడిమెట్ల పరిధిలో ఉన్న గాజుల రామారంలో బాలాజీ లేఅవుట్ అనే ప్రాంతంలో ఒక అపార్ట్మెంట్లో ఒక మహిళ, 35 సంవత్సరాల మహిళ తన ఇద్దరు పిల్లల్ని కత్తితోటి నరికి చంపి తను కూడా బిల్డింగ్ పై నుంచి దూకి, అపార్ట్మెంట్ బిల్డింగ్ పై నుంచి ఆత్మహత్య చేసుకుందని ఆ సమాచారం సారాంశం. దాంతో ఇమీడియట్ గా మా పోలీస్ సిబ్బంది inspector Jeedimetla and ACP Balanagar and myself ఇక్కడికి వచ్చి మేము పరిశీలించగా మహిళ ఆ బిల్డింగ్ పై నుంచి దూకి స్పాట్లో చనిపోయింది. పెద్ద కుమారుడు, అతని పేరు హర్షిత్ రెడ్డి, 11 ఇయర్స్. ఆ తల్లి పేరు తేజ, 35 ఇయర్స్. ఆశీష్ రెడ్డి, 9 ఇయర్స్. హర్షిత్ రెడ్డి ఇక్కడ ఇంట్లోనే చనిపోయి రక్తపు మడుగులో ఉన్నాడు. కొబ్బరి బొండాలు నరికే కత్తితోటి ఆవిడ ఆ కొడుకుని నరకడం జరిగింది. అదేవిధంగా ఆశీష్ రెడ్డిని కూడా నరికింది. అయితే అతన్ని హాస్పిటల్కి తరలించగా అతను హాస్పిటల్లో చనిపోయి ఉన్నాడు. ఓవరాల్ గా ఈ సంఘటనకి కారణం ఏంటంటే, ఆవిడ చుట్టుపక్కల వాళ్ళు కూడా విచారించాము. ఆవిడ కూడా సూసైడ్ లెటర్ రాసింది, ఒక 6 పేజీలు. దాన్ని చదివితే మనకి అర్థమయ్యేది ఏంటంటే, కొద్దిగా మానసికంగా ఆవిడ ఇబ్బంది పడుతున్నట్టుగా అనిపించింది. అదేవిధంగా భర్త మీద కూడా కొద్దిగా కోపం ఉన్నట్టుగా ఆవిడకి ఆ లెటర్లో ఎక్స్ప్రెస్ చేసింది. పిల్లల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టుగా, తను కూడా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టుగా రాసింది. కంటి సమస్యలు ఉన్నట్టుగా ఆవిడ మెన్షన్ చేసింది. ఓవరాల్ గా మానసిక సమస్యలు, కుటుంబ కలహాలతోటి ఇది జరిగిందని భావిస్తుంది. Thank you.